చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోగలిగే ఈ శనగపప్పు గుగ్గిళ్ళు నవరాత్రికి పర్ఫెక్ట్గా ఉంటాయి. ముందుగా ఒక కప్పు శనగపప్పుని శుభ్రంగా కడిగి కావాల్సినంత నీళ్లు పోసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పాత్రలో కావాల్సినంత నీళ్లు పోసి నానబెట్టిన శనగపప్పు వేయాలి. ఒకసారి కలిపి దాంట్లో కొద్దిగా ఉప్పు వేసి శనగపప్పు ఉడికేటప్పుడు పైన వచ్చే నురుగుని తీసేయాలి. ఉడికిన శనగపప్పుని వడగట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలాకి మిక్సర్ జార్లో కొద్దిగా ఫ్రెష్గా తురుముకున్న కొబ్బరి, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, తరిగిన అల్లం ముక్కలు, కొన్ని కరివేపాకులు వేసి కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు తాలింపుకి ప్యాన్లో కొద్దిగా నూనె వేసి దాంట్లో కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని ఎండుమిరగాయలు, ఫ్రెష్ కరివేపాకు వేసి లైట్గా మిక్స్ చేసి కొద్దిగా ఇంగువ వేసి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఉడకపెట్టిన శనగపప్పు వేసి మొత్తం బాగా కలిపేయాలి. రుచికి సరిపడా ఉప్పు వేసి మిక్స్ చేసి రుబ్బుకున్న మసాలాని వేసి మొత్తం బాగా కలపాలి. ఎంతో రుచిగా ఉండే శనగపప్పు గుగ్గిళ్ళు నిమిషాల మీద రెడీ అయిపోయాయి. చేసిన వెంటనే నైవేద్యం పెట్టి అందరికీ పంచిపెట్టండి.